తోసుకుని వెళ్తాం, ఏం చేస్తా ఏం చేస్తామంటూ సిఐతో వాగ్వాదానికి దిగిన అంబటి. నిన్న కలెక్టర్ ఆఫీసులోకి వెళ్ళటం కోసం అంటే నేను నిన్న తగాదపడింది. విన్నారుగా మీరు. వెన్నుపోటు దినం పేరుతో గుంటూరు కలెక్టరేట్ వద్ద కార్యక్రమం, సరే అది వేరే కార్యక్రమం జరిగింది, అది వేరే అంశం. ఎంత వక్రీకరించి తోసుకు వెళ్తాం ఆపుకోండి అంటూ అంబటి రాంబాబు దౌర్జన్యం. ఇది జరిగింది ఎక్కడ? నా మీద ఎఫ్ఐఆర్ కూడా కట్టారు, అది వేరే విషయం. ఇది జరిగింది ఎక్కడ? నువ్వు రాసేది ఎక్కడ? పాపం రామోజీరావు చచ్చిపోయాడు, దాంతోపాటు మీ విలువలు కాస్త కూస్త ఉన్నాయి కూడా చచ్చిపోయినాయి ఏంటి నాకు అర్థం కాలే. ఈనాడంటే ఇప్పుడో మా చిన్నప్పటి నుంచి ఉన్న ఉన్న ఇది కదా, ఇంత తప్పుడు రాతలు రాస్తారేంటి అంటున్నా. కక్ష, ఆ సీఐని సపోర్ట్ చేయడం కోసం సీఐ అంట కలెక్టరేట్ దగ్గర మా ప్రతినిధులు ఎవరు రావడానికి రావడానికి వెళ్ళటానికి అసలు ఎరండల్ బ్రాడీపేట సీఐకి అక్కడేం సంబంధం? అక్కడ వేరే సీఐ ఉన్నాడు, వేరే డిఎస్పీ ఉన్నారు. వెళ్ళి అడిగాం, ఐదుగురు పంపిస్తా ఉన్నారు, ఐదుగురు వెళ్ళాం. దానికి వక్రీకరించి రాసేటటువంటి ఎమ్మటే సపోర్ట్ అనమాట. సిఐ గారికి ఎమ్మటే సపోర్టు, ఆ సిఐ గారికి ఏమో లోకేష్ సపోర్టు, ఆ లోకేష్కి ఏమో ఈయన సపోర్టు, ఆ టీవీ ఫైవ్ కూడా అంతే, టీవీ ఫైవ్ ఏబిఎన్ నిన్న కుమ్మి పారేశారు. అంబటి రాంబాబు దౌర్జన్యం, పోలీసుల మీద డ్యామ్ డుమ్. ఈ దుంపదేగా నేను దౌర్జన్యం చేసే పరిస్థితిలో ఉన్నానా? వాళ్ళు దౌర్జన్యం చేసే పొద్దున్న నుంచి నా ఇంటి దగ్గర ఎవరన్నా వస్తే వాళ్ళ కీసు లాక్కోవటం, బళ్ళు తీసి అవతల పెట్టమంటాం, ఇలా బెదిరించే కార్యక్రమాలు చేశారు, మమ్మల్ని భయపెట్టాలనే కార్యక్రమాలు చేశారు. ఇది తప్పని నేను వ్యతిరేకపడ్డాను. వాగ్వాదం అన అన్నెసరీ అయినా సరే అనివార్యమైన పరిస్థితి రావడంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో ఎక్కడది జేకేసీ కాలేజ్ దగ్గర, అది జేకేసీ టీజేపీఎస్ కాలేజ్ దగ్గర బ్రిడ్జ్ ఎక్కే ముందు అక్కడ ఆపేశారు నన్ను. ఇక్కడ నుంచి వెళ్తుంటే ఆపి వెళ్ళటానికి లేదు అంటారు, కలెక్టరేట్కి వెళ్ళడానికి లేదా నేను? ఆ సిఐ ఆ C I specially posted Pattabhipuram, specially posted. నేను రెండు కంప్లైంట్స్ ఇచ్చా, కిర్రాక్ ఆర్పీ మీద, సీమరాజు మీద. నెల దాటిందనుకుంటా, రిజిస్టర్ చేయలే. నేను ఫోన్ చేశా రెండుసార్లు, చేస్తాంలే, ఇది సమాధానం, చేస్తాంలే. నేను ఎక్స్ మినిస్టర్ని, I have given a complaint. ఆ కంప్లైంట్స్ నిజమా కాదా పక్కన పెట్టు. నేను రెండు కంప్లైంట్స్ ఇచ్చి రెండుసార్లు నేను ఫోన్ చేస్తే ఏమండి సిఐ గారు చేస్తారంటే చేస్తాంలే అనే సమాధానం. ఒళ్ళు పొగరు, ఎందుకంటే లోకేష్ గారు ఏపించిన పోస్ట్ కదా, అందుకని ఒళ్ళు పొగరు, తల బిరుసు. Is a public servant.
పబ్లిక్ సర్వెంట్కి అంత తలపొగరు ఉండకూడదు, కానీ ఉంటుంది. ఎందుకంటే లోకేష్ గారు వేయించాడు కదా, లోకేష్ గారు బంధువు కదా, ఆయన బంధువు ఈనాడు ఆయన సపోర్ట్ ఉంటుంది కదా, టీవీ ఫైవ్ సపోర్ట్ ఉంటుంది కదా, ఏబిఎన్ సపోర్ట్ ఉంటుంది కదా. ఈ అంబటి రాంబాబు రోజు మాట్లాడుతున్నాడు, లోకేష్ గురించి విమర్శిస్తాడు, చంద్రబాబును విమర్శిస్తాడు, కాబట్టి ఇతన్ని సెకండ్ లాగా పెట్టాలని ప్రయత్నం చేస్తాను. ఎన్ని చూశానయ్యా నేను, నాకు అర్థం కాలేదు. ఎనభై తొమ్మిదిలో రాజకీయాల్లోకి వచ్చాను నేను, రెండుసార్లు శాసనసభ్యుడిగా గెలిచా, రాజశేఖర రెడ్డి వెంట నడిచా, కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలోకి వచ్చా రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత. ఎన్ని చూశానంటున్నా నేను. డెబ్బై సంవత్సరాలు వస్తున్నాయి, ఎన్నో రాజకీయాలు చూశాను, ఎందరినో పోలీసు అధికారులు చూశాను. మంచి మర్యాద కలిగినటువంటి వ్యక్తిని, లా అబైడింగ్ సిటిజన్ నేను. నన్ను ఇబ్బంది పెట్టాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు, పెట్టుకొని చూస్తానని మనం చేస్తున్నా. కేసు రిజిస్టర్ చేశారండి. ఏం కేసు అది? ఎఫ్ఐఆర్ ఎక్కడ ఉందా? ఒక కేసు రిజిస్టర్ చేశారు నా మీద. కేసు రిజిస్టర్ చేశారు. Crime number two thirty two two thirty nine of twenty five Pattapuram. నిన్న కేసు రిజిస్టర్ చేశారు నా మీద. భయపడతానా? మీ కేసులు నేను భయపడతానా? భయపెట్టాలని అనుకుంటున్నారు కదా మమ్మల్ని మీరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకుల్ని ఎఫ్ఐఆర్లు పెట్టి భయపెట్టాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు, అంతేగా? మీ కేసులకు భయ, these are all false cases. నేను వెళ్తుంటే నన్ను మధ్యలో ఆపి మీ విధులకు నేను అడ్డం వచ్చానని చెప్పేసి నా మీద కేసు రిజిస్టర్ చేశారు. నా మీదను వినోద్ అని విద్యార్థి నాయకుడి మీద. ఈ కేసులకి మేము భయపడతామా? Don't care అంటున్నా. చట్టంలో తేల్చుకుంటాం. నా మీద తగాదా పడి నన్ను బెదిరించి నా మీద కేసు రిజిస్టర్ చేసిన ఆ సిఐ ఎవరైనా సరే చట్ట ప్రకారం అంతు తేలుస్తానని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నా. చాలామందిని చూశాను నేను, సిఐల్ని, ఎస్ఐల్ని, డిఎస్పీల్ని. చట్ట వ్యతిరేకంగా ప్రవర్తిస్తే, తెలుగుదేశం పార్టీ గుప్పెట్లో ఉండి పనిచేయాలనుకుంటే, లోకేష్ గుప్పెట్లో ఉండి పనిచేయాలనుకుంటే అనుభవిస్తారు, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా. రోజులు ఎప్పుడు ఇలాగే ఉండవనేది కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా నేను. We don't care all these things. ఇంతకుముందు కూడా కేసు పెట్టారు అక్కడే సేమ్ సెక్షన్స్తోనే. ఏమయ్యా నా మీద అయితే అంత స్పీడ్గా పెట్టేస్తారే, ఆ కిర్రాక్ ఆర్పీ మీద, సీమరాజు మీద. స్వయంగా నేను వెళ్తే ఎవరు కంప్లైంట్ చేయరు, వాళ్ళు మీ బంధువులేగా.
ఈయన కూడా, ఈ సిఐ కూడా నెల్లూరు నుంచి వచ్చాడంట. ఆ కిర్రాక్ ఆర్పీ కూడా నెల్లూరు, ఈయన బంధువు అనమాట. సీమరాజు కూడా ఈయన బంధువు. ఇదంతా ఒక గ్యాంగ్. మేము ఇచ్చిన దాని మీద చేస్తాంలే, నాదైతే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కాదు చేసి పారేశారు case. You do your duties fast. నువ్వు డ్యూటీలు చేయకపోతే చట్ట ప్రకారంగా నీ అంతు తేలుస్తామని కూడా ఈ సందర్భంగా మరొక్కసారి గట్టిగా చెప్పదలుచుకున్నానని కూడా మనం చేస్తున్నాం. కేసులకు భయపడేటటువంటి తత్వం కాదు అసలు. ఒకటేనండి, అసలు ఇవాళ రాజకీయాల్లో ఉండాలంటే కేసులు భయపడకూడదు, ఇవాళ రాజకీయాల్లో మేము ఉండాలంటే జైలుకి భయపడకూడదు. ఆ రెండు నిర్ణయించుకునే రాజకీయాల్లో ఉన్నామని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా, ఆ సిఐకి కానీ లేకపోతే మరొకరికి కానీ. ఈ విధంగా దౌర్జన్యం చేసి మమ్మల్ని ఏదో అణచాలని అరికట్టాలని ప్రయత్నం చేస్తే, మరి మీ దుంపల దగ్గర సంవత్సరం దౌర్జన్యం చేశారయ్యా, సంవత్సరం కేసులు పెట్టారు, ఏమైనా అరికట్టారా? ఉప్పొంగలా నిన్న? ఇంకా ఇదే పద్ధతిలో మీకు వెళ్తే ఇంకా ఉప్పొంగి మీకు చాలా డేంజరస్ సిచ్యువేషన్కి తీసుకువెళ్తుందని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇంకా ఇంకొక అంశం ఏంటంటే, అది నిన్న క్యాబినెట్ సమావేశం జరిగింది. ఈ క్యాబినెట్ మీటింగ్లో, సరే క్యాబినెట్ మీటింగ్లో కూడా సంవత్సరం పాలన అద్భుతం అమోఘం అని అందరూ షౌట్స్ కొట్టుకున్నారంట. ప్రజలు మాత్రం షౌట్స్ కొట్టుకోవట్లా. వీళ్ళు ఎక్కడ కనపడతారని చూస్తున్నారు. ఏమీ చేయకోకుండా, హామీలు తీర్చుకోకుండా క్యాబినెట్ మీటింగ్ పెట్టుకుని షౌట్స్ కొట్టుకునేటువంటి కార్యక్రమం. ఇంకో అంశం ఏంటంటే, ఈ జీవో ఏది మొన్న ఒక జీవో రిలీజ్ చేశారు, ఏది తుని కేసుకు సంబంధించి కొట్టేసినటువంటి కేసుని మళ్ళా దాన్ని అపీల్ చేసి దానిలో ఉన్నటువంటి ముద్దాయిని శిక్షించాలి అనే పద్ధతుల్లో దాని మీద పెద్ద ఎత్తున దుమారం రేగింది. కాపులందరూ పెద్ద ఎత్తున నిరసన చెప్పారు. మరుసటి రోజు క్యాన్సిల్ చేశారు. ఓ పెద్ద డ్రామా నిన్న క్యాబినెట్లో. అసలు ముఖ్యమంత్రి గారు తెలియదంట, అది మంత్రి గారికి కూడా తెలియదంట, ఎవరికి తెలియదంట, హోమ్ సెక్రటరీ ఇచ్చేసా అంట. మరి మీ దుంపలు దాగా ఏం అడ్మినిస్ట్రేషన్ అయ్యేది నాకు అర్థం కాలేదు. ముఖ్యమంత్రి గారికి తెలియదంట, హోంమంత్రి గారికి తెలియదంట, మంత్రులు ఎవరికి తెలియదంట, జీవో వచ్చేసిందంట. ఆయన కుమార్ విశ్వజిత్ ఎవరు ఆయన పేరు ఉన్నాడు హోమ్ సెక్రటరీ, ఆయన నిన్న క్షమాపణ చెప్తూ ఒక లీక్ ఇచ్చేశారు, సర్దుని కట్టుకోండి అని. మాకు తెలీదు, ప్రభుత్వాలు మేము చేశాం ఐదు సంవత్సరాలు. అసలు జీవో ఇష్యూ కావాలంటే ముఖ్యమంత్రికి తెలియకుండా ఇష్యూ అవుతుందా? ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో ఒక్కొక్క డిపార్ట్మెంట్ని చూడటానికి ఒక్కొక్క సెక్రటరీ ఉంటాడు. ఏదైనా ఒక జీవో ఇష్యూ కావాలంటే నోట్ ఫైల్ మీద ఆ మంత్రి సంతకం పెడితే ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎంక్వైరీ చేస్తారు. ఆయన ముఖ్యమంత్రి గారు చెబుతాడు, ముఖ్యమంత్రి గారు ఓకే అంటారు, అప్పుడు జీవో ఇష్యూ అయింది. పైకి ఇది మామూలు జీవోనా?
చాలా వివాదాస్పదమైన జీవో. తునిలో రత్నాచల్ ఎక్స్ప్రెస్ని తగలేస్తే అప్పుడు తెలుగుదేశం పెట్టిన కేసు, తెలుగుదేశం టైంలో పెట్టిన కేసు పూర్తి విచారణ జరిగి కొట్టేస్తే దాన్ని మళ్ళా తిరిగి తోడాలని భావించి డిలేని కూడా కండోన్ చేసి మీరు హైకోర్టులో ఫైల్ చేయండి అని చెప్పేటటువంటి కేసు ఎవరికి తెలియకోకుండా రహస్యంగా రిలీజ్ అయిపోయిందని నమ్మమంటున్నారు మమ్మల్ని, మిమ్మల్ని నమ్మమంటున్నారు. ఏంది చంద్రబాబు నాయుడు గారు, you are a great administrator కదా. అంటే ఎంత అడ్మినిస్ట్రేటర్ అంటే కీలకమైన జీవోలు కూడా నీ కార్యాలయానికి తెలియకోకుండా రిలీజ్ అయ్యేంత గొప్ప అడ్మినిస్ట్రేటర్ అని అనుకోవాలా? డ్రామా. ఎందుకంటే ఎన్టీ రామారావుని వెన్నుపోటు పొడిచి దండేసి ఇప్పుడు పూజించట్లా అంతే. ఈ జీవో రిలీజ్ చేయటం తూచి మాకు తెలియదు అంటాం, మళ్ళీ నిరసన రాగానే ఆ జీవోని రద్దు చేస్తూ ఇంకో జీవో రిలీజ్ చేయటం. ఇలాంటి దౌర్భాగ్యమైన పాలన ఇవాళ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది. ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున ఒక్క సంవత్సరంలో మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, అందరూ ఉన్నారు కదా, ఇంత పెద్ద ఎత్తున మన రాష్ట్రంలో ఏ ప్రభుత్వానికైనా, చంద్రబాబు నాయుడు కూడా ఇంతకుముందు మూడు సార్లు ముఖ్యమంత్రి చేశాడు, రాజశేఖర రెడ్డి గారు చేశారు, కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది, ఎవ్వరికీ కూడా ఐదు సంవత్సరాల తర్వాత ఓడిపోయిన ప్రభుత్వాలు ఉన్నాయి, ఎవ్వరికీ కూడా ఒక్క సంవత్సరంలో ఇంత భయంకరమైన వ్యతిరేకత రావడం అనేది నేను ఎప్పుడు చూడలేదు, ఇక ముందు కూడా చూడలేము. అంతగా వెన్నుపోటు పొడిచాడు నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రజల్ని మోసం చేశాడు. సూపర్ సిక్స్ అన్నాడు, సూపర్ సెవెన్ అన్నాడు, నూట నలభై మూడు వాగ్దానాలు ఇచ్చి అన్నీ నెరవేర్చేస్తానన్నాడు, సంపద సృష్టిస్తానన్నాడు. ఏమి సృష్టి లేదు, గాడిద గుడ్డు లేదు. మొత్తం మోసం చేసిన ఒక దౌర్భాగ్యమైనటువంటి పాలన ఇవాళ సంవత్సరానికే వారికి నూరు సంవత్సరాలు నిండినట్టుగా ఇవాళ ప్రజలు భావిస్తున్నారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. నువ్వు సరి చేసుకోకుండా నీ పాలన చేసినా నీ పాలనలో పసుండదు, నీ పాలన ఎవరు లెక్క చేయరు. కేవలం రక్షక భటుల్ని పెట్టుకుని మాత్రమే ఇక నువ్వు పాలన చేసుకోవాల్సినటువంటి అనివార్యమైన పరిస్థితి వస్తుంది. నీకు కావాల్సిన సీఐని పోస్ట్ చేసుకోవటం, నీకు కావాల్సిన ఎస్ఐని పోస్ట్ చేసుకోవటం, వాళ్ళు చెప్పినట్టుగా అందరినీ కట్టడి చేసి చేయాలని అనుకోవటం తప్ప ఇంకా ధర్మ పరిపాలన నువ్వు చేయటం సాధ్యం కాదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
సార్, ఈరోజు కొన్ని ప్రధానమైన పత్రికల్లో వచ్చింది. నన్ను క్యాబినెట్ డిస్కషన్లో జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టాలంటే నన్ను జైల్లో పెట్టాడని జగన్మోహన్ రెడ్డిని నేను ఎట్లా పెడతానని ఆశ్చర్యం వ్యక్తం చేశారంట ఆయన.
ఆ లీకులు లీకులు ఇప్పుడు ఏందని నాకు అర్థం కాల. జగన్మోహన్ రెడ్డి గారి సీఎంగా ఉన్నప్పుడు ఆయన సీఎంఓలో పనిచేసినటువంటి ఇద్దరు అధికారుల్ని నువ్వు అరెస్ట్ చేసావు.
అంతేకాదు, సీతారామాంజనేయులు గారు ఇంటెలిజెన్స్ చీఫ్ను అరెస్ట్ చేశావు. రఘురామకృష్ణరాజు పెట్టిన కేసులో ఏ వన్గా జగన్మోహన్ రెడ్డి గారిని ముద్దాయిగా పెట్టారు. అరెస్ట్ చేస్తావా, అరెస్ట్ చేయవా, we will see later. నువ్వు అరెస్ట్ చేయాలి అనుకున్నా కూడా సాధ్యం కానటువంటి పరిస్థితులు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో, మరి మాట్లాడితే ఈ దేశంలో అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి mass leader, direct connection with public, is not a manipulator, direct connection with public, like Indira Gandhi, like Rajasekhara Reddy, like N T Rama Rao. Leader and voter మధ్యన కనెక్షన్, డైరెక్ట్ కనెక్షన్ ఉన్నటువంటి నాయకుడు. నీలాగా మ్యానిపులేటర్ కాదు, నీలాగా నలుగురిని కలుపుకుని వచ్చేటువంటి వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తిని తప్పుడు కేసులు పెట్టి నువ్వు అరెస్ట్ చేయాలనుకుంటున్నావో లేదో కాలం నిర్ణయిస్తుంది. ఇప్పటికే ఆయనకి సంబంధించినటువంటి ధనంజయ రెడ్డి గారిని, కృష్ణమోహన్ రెడ్డి గారిని, ఇంటెలిజెన్స్ చీఫ్ని.